నమస్తే, సేంద్రియ సేద్యానికి స్వాగతం. ఈరోజు మనం అల్లంపూర్ దగ్గరలోని బుక్కాపురం అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రైతు వెంకటరెడ్డి గారు 7 ఎకరాలలో పామాయిల్ తోటను మరి వేశారు. ఇప్పటికీ దాదాపుగా 3 సంవత్సరాలుగా ఆయన పామాయిల్ తోట నాటారు. ఆయన వచ్చేసి మరి ఎవరి ప్రోత్సాహంతో నాటారు, ఇప్పుడు నాటిన నుంచి ఇప్పటి వరకు ఆయన పంట ఎలా ఉంది అనే పూర్తి వివరాలను ఆ రైతు వెంకటరెడ్డి గారిని అడిగి మనం తెలుసుకుందాం. ఆ రెడ్డి గారు, మీ పేరేమంటే?
వెంకటరెడ్డి మా పేరు. మా ఊరు బుక్కాపురం సార్. బుక్కాపురం అయితే మేము ఎప్పుడు వ్యవసాయమే. 15 ఎకరాల పొలం ఉంది. ఇంకా పొలం మీద చేసుకుంటూ ఉంటాం తీయక.
15 ఎకరాలలో మీరు ఏ ఏ రకాలైన పంటలు పండిస్తున్నారు?
మేమా సార్ ఇప్పుడు కందులు, మినుములు, బుడ్డలు, పత్తి వేస్తుంటాం, మొక్కజొన్నలు వేస్తుంటాం.
ఎన్ని ఎకరాలలో పామాయిల్ పంట వేశారు?
7.5లో ఆయిల్ పామ్ వేసినాం సార్.
ఈ పంట వేసి ఎన్ని సంవత్సరాలు అవుతా ఉంది?
2 సంవత్సరాలు అయిపోయింది, మూడో సంవత్సరం నడుతుంది.
ఈ పంట వేయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఈ పంట వేయడానికి మిమ్మల్ని ఎవరు ప్రోత్సహించారు?
అదే agriculture ఆఫీసర్లు వచ్చి, agriculture ఆఫీసర్లు అలంపూర్ నుండి సార్లు వాళ్ళు వచ్చి సలహా ఇస్తే పెట్టినాం సార్. గవర్నమెంట్ ప్రోత్సాహం.
రెడ్డి గారు, ఇది ఎన్ని సంవత్సరాలకు పంట వస్తుంది?
4 సంవత్సరాలకు ఇస్తామన్నారు సార్. ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోతుంది కదా, 4వ సంవత్సరం పంటకి ఇస్తాలంగా.
ముందర ఏమన్నా గెలలు వస్తుంటాయా?
అంతకుముందు వస్తున్నాయి, నరికేస్తున్నాం సార్. చెట్టు లావు కావాలని నరికేస్తున్నాం.
ఒక మొక్క మీకు ఎంత రేటు పడింది?
మొక్క 20 రూపాయలు ఇచ్చినారు మాకు. 220 రూపాయలు మొక్క మనం సపరేట్ కొనుక్కుంటే 20 రూపాయలు అయితే 200 సబ్సిడీ తీసేసి మనకు రైతు కానీ 20 రూపాయలు ఇచ్చినారు.
ఈ మొక్కలు మీరు ఎక్కడి నుంచి తెచ్చారు? ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎవరు పెట్టుకున్నారు?
ట్రాన్స్పోర్ట్ మనదే సార్. ఎర్రవల్లి నుండి ట్రాక్టర్కి వేసుకొని వచ్చినాం.
రెడ్డి గారు, మొక్కకు మొక్కకు సాలుకు సాలుకు ఎంత డిస్టెన్స్ మీరు పెట్టారు? ఎంత అంటే ఎంత గ్యాప్ ఇచ్చినారు, గ్యాప్ వదిలినారు? మొక్కకు మొక్కకు సాలుకు సాలుకు మీరు ఎంత గ్యాప్ వదిలినారు?
అదే 9 మీటర్లు సార్, సౌకం 9 మీటర్లు.
రెడ్డి గారు, ఈ గుంతలు ఎంత వెడల్పు ఎంత లోతుతో మీరు ఈ గుంతలు తీశారు?
లోతు 2 అడుగులు, అడ్డిశ్రమ 2 అడుగులు, సౌకం 4 అడుగులు. మొత్తం సౌకం 4 మూలలు కలిసి ఇటు చూసినా 2 అడుగులే, ఇటు చూసినా 2 అడుగులే, లోతు చూసినా 2 అడుగులే.
నాటేటప్పుడు గుంతలు ఏమైనా ఎరువులు వేసినారా?
పొటాసు యూరియా వేసినాం సార్. పొటాసు యూరియా కలిపి మన్నులా కలిపి దాంట్లో పోసినాం అడుగున.
ఈ మొత్తం 7 ఎకరాల విస్తీర్ణంలో మీరు ఎన్ని మొక్కలు నాటారు?
మొత్తం 300 చిల్లర, 350 ముక్కలు సార్. 7 6.5.
ఈ పంట ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందని చెప్పారు?
10 టన్నులు వస్తుందని చెప్తున్నారు సార్. టన్ను 18,000 లెక్క అని చెప్పినారు మాకు అప్పుడు. అది కోత కోసినాక ఎట్టేస్తారో తెలియదు రేటు.
అదే ధరనే ఉంటుందా, పెరిగే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
పెరిగే అవకాశం ఉంటుంది సార్.
ఈ 7 ఎకరాల మీద మీకు ఎంత ఆదాయం రావచ్చు?
అదే ఇప్పుడు టన్నుల ప్రకారం లెక్కేసే 10 టన్నులు వచ్చాయనుకో ఎకరాకు 1,80,000 వస్తాయి. 1,80,000లో మన ఖర్చులు పోను 1,00,000 మిగులుతాయి.
ఈ పంటకు ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వాలి రెడ్డి గారు?
డ్రిప్ ద్వారా ఇర్చాలి సార్. డ్రిప్ ద్వారానే చెట్టు చుట్టూ ఇర్చాలి. రోజు 2 రోజులు ఒకనాడు, 3 రోజులు ఒకనాడు ఇడుతూనే ఉండాలి.
ఈ పంటకు మీరు డ్రిప్ పెట్టుకున్నారా?
పెట్టినాం సార్.
డ్రిప్కి ఏమైనా సబ్సిడీ ఇచ్చారా?
సబ్సిడీ సార్, తక్కువ సబ్సిడీ. గవర్నమెంట్ వాళ్ళు 18,000 ఎంత తీసుకున్నారు సార్.
ఈ మొక్కలు మీకు ఎవరిచ్చారు?
గవర్నమెంట్ ఇచ్చింది సార్.
రెడ్డి గారు, ఈ పంట వచ్చినప్పుడు మీరు ఎక్కడ అమ్ముకోవాలి?
ఇంకా అక్కడ వేరే కెళ్ళి ఉందంటే అక్కడ తీసుకొని పోవాలి. ఇప్పుడు ఎర్రవల్ల తయారైతే ఇక్కడనే అది తయారయ్యే వరకు ఎక్కడో చెప్పినారు సార్, అది అక్కడ దూరం.
ఈ మొక్కలు ఇచ్చిన వారికి అమ్మాలా, లేదంటే మనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి మనం అమ్ముకోవచ్చా?
ఎక్కర్లేదు సార్, వాళ్ళకే అమ్మాల. ఒకవేళ వాళ్ళు ఇబ్బంది ఉండే అనుకో, మనకి ఎక్కడన్నా విధాయకం ఉంటే పోవచ్చు.
పంట వచ్చినప్పుడు ఈ పంట మాకే అమ్మాలి, మేమే కొంటామని మీకేమైనా అగ్రిమెంట్ ఇచ్చారా?
లేదు సార్, ఏం అగ్రిమెంట్ లేదు సార్.
మీ ఇష్టానికి మీరు అమ్ముకోవచ్చా?
అమ్ముకోవచ్చు. ఇంకా ఏమంటే మనకు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా ఇప్పుడు, ఆ డబ్బుల గురించి వాళ్ళకి ఆడుకోవాల్సిందే సార్.
మీకు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు రెడ్డి గారు?
ఇప్పుడు పంట మనకు చేసుకుని 4,000 ఇస్తారు సార్ ఎకరకు. నష్టపరిహారం కట్టిస్తారు ఎకరకు 4,000.
ప్రతి సంవత్సరం ఇస్తున్నారా ఇలానే?
ప్రతి సంవత్సరం వస్తుంది. 2 సంవత్సరాలు, ఇప్పుడు మూడో సంవత్సరం మళ్ళా వస్తుంది. మళ్ళీ ఇప్పుడు 2 మాటలు వచ్చేసింది.
రెడ్డి గారు, ఈ పామాయిల్ మొక్కలకి ఏమైనా తెగుళ్ళు వస్తుంటాయా?
తెగులు లేదు సార్, దీనిలో తెగులు అనేది లేదు. నా ఖర్చు లేనందుకు ఇది వేసినాం, కానీ ఇంకా అది ఎట్ట వస్తుందో పంటలు.
రెడ్డి గారు, ఈ పంట జీవిత కాలం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
30 సంవత్సరాలు చెప్పినారు.
సంవత్సరాలు పెరిగే కొద్దీ దిగుబడి పెరిగే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇంకా ఇప్పుడు ఫస్ట్ కోత తక్కువ వస్తుంది, రెండో కోత మూడో కోత కాంటే బాగా పెరుగుతుంది అన్నారు. ఐదో సంవత్సరం కాంటే బాగా ఫుల్ వస్తుంది అని.
ఈ పంట వేసినందుకు మీ స్పందన ఏంటి రెడ్డి గారు?
ఇప్పుడు మంచిది, ఇప్పటికైతే మంచిది అనుకుంటున్నాం సార్. ఇంకా రాంగ రాంగ దాని పంటను బట్టి ఇప్పుడు 2-3 కోతలు అమ్ముతాం కదా, 5-6 కోతలు మనకు మంచిగా అగుపించా అనుకో గిట్టే పెట్టేస్తాం. మనకు పూర్తి సరిపోకపోయా అనుకో ఇంకా తీసేసేది. ఇంకా మనకు నష్టం వస్తుంటే మనకు మంచి పంటలు వస్తాయి భూములు. ఇప్పుడు మనకు దాని కెపాసిటీ సరిపోయినంత వస్తుంటే ఇంకేం లే, ఇంకా రాకుంటే చేసేసాం.
ఈ పంటకు మీకు నీటి సౌకర్యం ఎలా ఉంది?
బోర్లు ఉన్నాయి సార్, బోర్లు ఉన్నాయి. బోర్లు నుండి సౌకర్యం బాగుంది. ఇల్లు ఇబ్బంది లేదు.
మొన్న ఈ మధ్య అధిక వర్షాలు వచ్చినాయి కదా, అధిక వర్షాలకు చెట్లు ఏమైనా డ్యామేజ్ అయినాయా? అంటే చెట్లు ఏమైనా దెబ్బతిన్నాయా?
ఏం కాలే, చెట్లు వర్షం పడినంత బాగా వస్తున్నాయి. అవి జోము గీము పోయేది కాదు.